పార్టీ ఇరవై ఏడవ తేదీ జరుపుకుంటున్నటువంటి రజతోత్సవ సభకు ఈరోజు సిద్దిపేట నుంచి పదిహేను వందల మంది విద్యార్థులతో పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ పింక్ ర్యాలీ డెబ్బై కిలోమీటర్లు మూడు రోజుల పాటు నడిచి మరి ఎల్కతుర్తిలో జరిపేటువంటి సభా సమావేశ స్థలికి వీళ్ళందరూ కూడా చేరుకోబోతా ఉన్నారు. ఇలా యువతలో ఎనలేని ఉత్సాహం ఉంది. ఈ ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ప్రజలు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి సిద్దిపేటకు కూడా అవినాభావ సంబంధం ఉంది. ఆనాడు కేసీఆర్ గారు సిద్దిపేట ఎమ్మెల్యేగా, డిప్యూటీ స్పీకర్గా రాజీనామా చేసి సిద్దిపేట నుంచే గులాబీ జెండానెత్తి రాష్ట్రాన్ని సాధించిండ్రు కేసీఆర్ గారు. ఆనాడు ఆమరణ నిరాహార దీక్షకు కూడా సిద్దిపేటనే వేదికగా మారింది. అలాంటి సిద్దిపేట నుంచి ఈరోజు పెద్ద ఎత్తున మరి రజతోత్సవ సభ విజయవంతానికి యువకులందరూ కూడా పాదయాత్రతో బయలుదేరారు. ఈ పాదయాత్ర కేవలం పాదయాత్రనే కాదు, రజతోత్సవ సభను విజయవంతం చేసేటువంటి జైత్రయాత్ర, రేపు బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తెచ్చేటువంటి విజయయాత్రగా ఈ పాదయాత్ర నిలబడబోతా ఉంది. దేశంలో, ఈ రాష్ట్రంలో అనేక పార్టీలు ప్రారంభించారు. ఏ పార్టీ కూడా గమ్యాన్ని ముద్దాడలేకపోతాయి. చాలా తక్కువ పార్టీలే గమ్యాన్ని ముద్దాడతాయి. అలాంటి పార్టీల్లో ఒకటి బీఆర్ఎస్ పార్టీ. పార్టీ పెట్టినాడు చాలామంది ఇది పాలపొంగని, నీటి బుడగని, ఇది అమాసకు పుట్టింది పుణ్యానికి పోతుందని ఎంతోమంది హేళన చేశారు. కానీ పద్నాలుగేళ్లు పోరాడి తెలంగాణను సాధించింది బీఆర్ఎస్ పార్టీ. ఒక్కొక్క పార్టీని కేసీఆర్ గారు కేంద్ర మంత్రిగా దేశంలోని ముప్పై మూడు పార్టీలను ఒప్పించి మెప్పించి తెలంగాణకు అనుకూలంగా వారందరి నుంచి కూడా లేఖలు సాధించారు. ప్రజాస్వామ్య పద్ధతుల్లో తెలంగాణను సాధించారు. అంబేద్కర్ చూపినటువంటి మార్గం బోధించు, పోరాడు, సమీకరించు అంటే ప్రజల్ని సమీకరించారు. ప్రజలకు తెలంగాణ ఎందుకు కావాలో బోధించారు. సమైక్య పాలకుల మీద, ఢిల్లీ ప్రభుత్వం మీద పోరాడినరు, తెలంగాణను సాధించిండ్రు. నాడు మలిదశ ఉద్యమంలో చాలామంది కూడా పోలీస్ తూటాలకు బలయ్యారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు ఈ దఫా తెలంగాణ ఉద్యమంలో అహింసాయుత పద్ధతుల్లో, గాంధీజీ గారు చూపినటువంటి ప్రజాస్వామ్య పద్ధతుల్లో పద్నాలుగేళ్ళు ఉద్యమాన్ని నడిపి తెలంగాణను సాధించిండ్రు కేసీఆర్ గారు. సో ఆ గాంధీజీ బాటలో, అంబేద్కర్ బాటలో నడిచి ఇవాళ తెలంగాణను సాధించాం. మరి ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాదు, మరి పదేళ్ల పాటు పాలనలో కూడా దేశానికి ఆదర్శంగా నిలిపారు. తలసరి ఆదాయంలో నంబర్ వన్, జిఎస్డిపిలో నంబర్ వన్, అదేవిధంగా ధాన్యం ఉత్పత్తిలో నంబర్ వన్, డాక్టర్ల ఉత్పత్తిలో నంబర్ వన్, ప్రతి ఇంటికి త్రాగునీరు అందిస్తూ దేశంలో నంబర్ వన్, పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి అవార్డులలో తెలంగాణ నంబర్ వన్. అంటే పాలనలో కూడా ప్రజలకు అత్యంత సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించే పాలనను కేసీఆర్ గారు అందించారు. సరే, మొన్న కాంగ్రెస్ పార్టీ చార్ సో బీస్ హామీలు ఇచ్చింది. పదిహేను వేలు రైతు బంధు ఇస్తామన్నారు, మరి తులం బంగారం ఇస్తామన్నారు, మరి అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందలు అన్నారు, రుణమాఫీ ఏకకాలంలో అని అనేక హామీలు ఇచ్చి